Jubilee Hills నియోజకవర్గం Rahmat Nagar division SPR hills PJR గుడిలో 77వ పీజేఆర్ జయంతి సందర్భంగా వారి విగ్రహంపై పూలమాలలు వేసి నివాళులర్పించిన బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ వారు మాట్లాడుతూ పీజేఆర్ సేవలు ప్రజలు మర్చిపోలేదని, వారిని గుండెలో పెట్టి గుర్తు చేసుకుంటామని తెలిపారు. BC commission chairman Niranjan, Bhavani Shankar, Rahmat Nagar మాజీ corporator Asaduddin, sports cell chairman TPYC Kasim Ali, Secunderabad district vice president Kiran Yadav, నియోజకవర్గం Jubilee Hills youth president Khaleda Pasha, Vemula Yadaiah, Manoj Yadav, Sheikh Azhar Uddin Ajju, Rahmat Nagar youth leader Sajjad, Congress leaders Nagaraju, Jafar, Shiva, మేఘన, పద్మ ఇతరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా వెనకకి రండి. చెప్పండి పేరు. హ్యాపీ బర్త్డే పీజేఆరా?
కొంచెం బాగా
నా ఫోన్ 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 వస్తుంది, నా ఫోన్ వస్తుంది నీది.
కొంచెం జరగండి భయ్యా. ఓకే ఓకే, బ్యాక్ బ్యాక్ లైట్కి లైట్ కొంచెం పెట్టండి, కొంచెం పెట్టండి సరిపోతుంది. Yes okay.
మనని ఇప్పటికి కూడా కలిసివేయడం జరుగుతుందన్నమాట మనం చేస్తాము. వారు మన నుంచి దూరమయ్యేసి సుమారు 17 సంవత్సరాలు గడుస్తున్నా కానీ వారు ఈ ప్రాంత ప్రజల మీద, తెలంగాణ ప్రజల మీద చూపిన అపారమైన ప్రేమ ఇప్పటికి కూడా గుర్తొస్తుందన్నమాట మనం చేస్తూ ఉన్నాం. కార్మిక లోకానికి, వివిధ ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఆయన ఎప్పుడు కూడా అర్ధరాత్రి అవసరమైతే నేనున్నానని వచ్చేటువంటి మహానాయకుడు లేకపోవటం ఈనాడు మనం తెలంగాణలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, హైదరాబాద్ నగరంలో అటువంటి నాయకుడు లేనటువంటి లోటును అనేది స్పష్టంగా చూస్తూ ఉన్నామన్నమాట కూడా మనం చేస్తూ, అన్నకు అనుయాయిగా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇప్పటికి కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. వారి ఆశీస్సులు అనేది వారిపై ఉంచి వారిని ఒక అదృశ్య శక్తిగా ముందుకు నడిపించాలనేసి అన్నగారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.